Hi, hello, నమస్తే, welcome back to our channel. నేను మీ వైషు. First Love, తొలి ప్రేమ. కొంతమందికి ఇప్పటికీ చాలా మంది దగ్గర చూస్తుంటే అప్పటి జ్ఞాపకాలు, లేకపోతే ఆ First Love ఇచ్చిన గుర్తులు, వాళ్ళతో కలిసి చేసిన పనులు ఇప్పటికీ గుర్తుపెట్టుకుని ఉంటారు. వాళ్ళ మనసులో ఇంకా వాళ్ళకి ఏదో ఒక మూలలో చిన్న స్థానం అయితే ఇంకా ఉండే ఉంటుంది. ఆల్మోస్ట్ ప్రతి First Love గురించి ఎవరు ఎవరిని అడిగినా ఈ స్టోరీ అయితే చెప్తారు. ఎందుకని అంత ఎఫెక్ట్ ఇస్తుంది ఆ First Love? ఈ విషయం గురించి మాట్లాడడానికి ఈరోజు నాతో పాటు రిలేషన్షిప్ ల్యాబ్ ప్రోగ్రాంలో రిలేషన్షిప్ ఎక్స్పర్ట్ ఉషశ్రీ గారు ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. Hello ma'am, నమస్తే.
Hi Vaishu. I'm already blushing అంటావా?
I know you are blushing actually.
అవుతున్నానా? నిజంగానా? Seriously?
నేను ఇలా మాట్లాడగానే ఆవిడ First Love గుర్తెచ్చేసుకొని బ్లష్ అయిపోతున్నారు.
సరే.
సో ఫస్ట్
కెమెరాలో కనిపిస్తుందో లేదో నాకు తెలీదు. వైషు అయితే బ్లష్ అవుతున్నారు అంటుంది.
అవుతున్నారు నిజంగానే.
ఓకే.
సో First Love అనేది ఎందుకంత బలమైన ముద్ర వేసేస్తుంది అంటారు ఎవరు గుండె మీదైనా సరే? ఎప్పటికి కొన్ని సంవత్సరాల తర్వాత అయినా సరే ఆ జ్ఞాపకాలు, అదే అప్పుడున్న ఇది ఎప్పుడు రాదు పోదు అని చెప్తూనే ఉంటారు ఎవరిని అడిగినా.
హండ్రెడ్ పర్సెంట్.
వై?
నేను ఏదైనా నా అనుభవం నుంచే చెప్తా. పుస్తకాలు చదివి చెప్పను.
Obviously.
అండ్ పిచ్చి మాటలు, అన్నెసెసరీ మాటలు చెప్పను. సీ, మనం రీసెంట్ ఒక కేసు చూసుకున్నాము. ఒక అబ్బాయి త్రీ ఫోర్ మంత్స్లోనే టెన్త్ క్లాస్ లవ్ కోసం చంపేయడం.
యా, అవును.
Being a social activist I keep seeing stuff. ఆ ఇంపాక్ట్ అనేది, అంటే ఇప్పుడు నువ్వు కరెంట్ అఫైర్స్ మాట్లాడట్లేదు అది ఇది అంటున్నావు కాబట్టి నేను ఆ కేసే తీసుకుంటాను టు బిగిన్ విత్.
ఓకే.
వరస హత్యలు అమ్మాయిల మీద జరిగే ప్రతి దాంట్లో, ఈ కేసులో ఎస్పెషల్లీ టెన్త్ క్లాస్ అమ్మాయి లవ్, ఆ అమ్మాయి కోసమే భార్యను చంపేశాడు అని చెప్పి మనం ఉదంతులు చూస్తున్నాం.
ఓకే.
First Love అనేది వైషు ప్రతి మనిషి జీవితంలోనూ ఒక తీపి జ్ఞాపకం, ఒక అద్భుతమైన అందమైన కథ.
ఓకే.
అండ్
మరి అది అంత అందమైన కథ అయినప్పుడు అక్కడ ఎందుకు ఆగిపోరు? ఆ First Love ఉన్న వాళ్ళు చా
పాతకాలంలో పదహారేళ్ళకి పెళ్ళిళ్ళు చేసేవాళ్ళు. నేను చేసుకుంటా అంటే మా అమ్మ చేసుకునేవాళ్ళ, నేను పారిపోయాను కూడా ఇంట్లో.
మీ గురించి కాదండి. ఓకే, it's నా
చాలా మంది విషయాల్లో ఇప్పుడు నేను ఎలా అయితే ఫీల్ అవుతున్నానో అది సరదాగా ఏదో నవ్వించడానికి, ప్రతి వ్యక్తి వెనక్కి తిరిగి చూసుకుంటే అది సక్సెస్ అవ్వాలని శాయశక్తులా ప్రయత్నిస్తాడు. ఇది రాసుకో.
ఓకే.
గమనార్హమైన విషయం ఏంటంటే ఎవ్వరూ First Love వదులుకోవాలనుకోరు. మనం ఆ సినిమా ఉంది చూసావా, అందులో ఆ అమ్మాయి విజయ్ సేతుపతి సినిమా ఉంది కదా తమిళ్లో.
Ninety six. Okay.
So అది చాలా బలీయమైన ముద్ర వేస్తుంది ప్రతి మనిషి మనసులో అప్పుడప్పుడు. And most of the first loves are in teenage, mostly టీనేజ్లోనే ఉంటాయి First Loves. అండ్ అప్పుడప్పుడే హార్మోనల్ చేంజెస్ వస్తాయి, అప్పుడప్పుడే you get attracted to the other person. And ఆ పర్సన్ ట్రీట్ చేసేది జీవితం మొత్తంలోనూ నీకొక కొలబద్దలాగా మారుతుంది.
ఓకే.
నా లైఫ్లో నా First Love చాలా స్ట్రాంగ్గా ఉంది. నేను రిలేషన్షిప్ ఎక్స్పర్ట్ అవ్వడానికి, లేకపోతే ఇన్ని రిలేషన్షిప్స్ రిజెక్ట్ చేయడానికి, ఎన్ని మేజర్ బ్రేకప్స్ వచ్చినా తట్టుకోవడానికి, ఏం జరిగినా హ్యాండిల్ చేయడానికి, అసలు లవ్ అంటే ఏంటో డీపెస్ట్ లెవెల్‌లో ఫస్ట్ మా పేరెంట్స్ చూపించారు.
ఓకే.
ఎందుకంటే లవ్ అనేది నీకు ఇంట్లోంచే స్టార్ట్ అవుతది. అది కనుక రూట్స్ స్ట్రాంగ్‌గా ఉంటే బయట వెళ్ళి వెతుక్కోరని ఒక నానుడుంది.
Yeah!
ఇంట్లో పేరెంట్స్ కనుక మనం పర్ఫెక్ట్‌గా అబండెన్స్ ఆఫ్ లవ్ వచ్చి somebody who is an expert in this root cause is very important.
హ్మ్. హ్మ్.
And మా నాన్నగారితో నాతో నాకు రిలేషన్‌షిప్, ఆయన తిట్టినా, కొట్టినా కొంచెం ఇట్లా కళ్ళమట నీళ్ళు పెట్టి నాన్న ఇది కావాలి నాన్న అంటే ఇమ్మీడియేట్‌గా కొనేసేవాళ్ళు.
ఓకే.
అండ్ టూ థౌసండ్ త్రీలో నాలుగు వేల రూపాయలు ఉండేది గోల్డ్.
హ్మ్.
నాన్న నాకు కంప్యూటర్ కావాలి నాన్న అని ఒక కన్ను తడి పెట్టంటే లక్ష ఇరవై వేలు పెట్టుకున్నారు ఒక కంప్యూటర్.
వాహ్! హ్మ్.
సో అంత లవ్ ఉండేది నాకు ఇంట్లో. బట్ స్టిల్ అదే టైంలో I have అందరికీ ఒక స్టాండర్డ్ పేరు ఉంటుంది. పాతకాలంలో సీన్ గడ్ అనేవాళ్ళు. So let's take that name, వేరే పేర్లు ఎందుకులే కానీ.
హ్మ్. హుహు.
So Scene గాడు అనే ఒక that First Love ఎట్లా అంటే, నేను పెళ్లి చేసుకునే వరకు ఫిజికల్గా నాకు ఉండాలని లేదు అంటే he respected that for five years.
okay. Wow!
And నేను రాణి ముఖర్జీ వేసుకున్న ఒక హై హీల్ షారుఖ్ ఖాన్ సినిమాలో, ఆ హీల్ బాగుంది అని అంటే లిటరల్గా బాంబే వెళ్ళి ఆ హీల్స్ కొనుక్కొని నాకు సర్ప్రైజ్గా ఇచ్చాడు.
హ్మ్. హుహు.
అసలు నా లైఫ్లో, నా లైఫ్ మొత్తంలో ఇప్పటి వరకు తను అర్థం చేసుకున్నట్టు నేను ఒకటేదో కాన్వర్జేషన్లో ఏదో తను ఎప్పుడు వింటాడు, నేను ఎప్పుడు వాగుతాను.
Okay.
He's a good good listener.
Good listener.
ఇది చెప్తానే ఉంటా. నవ నలభై మూడు వేల ఐదు వందల రూపాయలు ఫోన్ బిల్ కట్టాడు రెండు వేల మూడులో.
ఆ!
ఇప్పటికీ that's still lot of money.
హ్మ్.
వాగుతానే ఉండేదాన్ని. All he used to do is listen.
Listen.
Of course మాట్లాడేవాళ్ళే అప్పుడప్పుడు.
హ్మ్. ఓకే.
సో ఇప్పుడున్న రిలేషన్షిప్స్లో బిగ్గెస్ట్ ప్రాబ్లం ఏంటో తెలుసా? వినరు అసలు.
ఓకే.
అమ్మాయిలు ఏదన్నా చెప్పినా వినరు, ప్రతీది ఫస్ట్ లవ్కే వెళ్తుంది.
హ్మ్.
అండ్ అనదర్ ఫోర్మోస్ట్ థింగ్ ఏంటంటే, నేను అక్కడ ఇక్కడ చెప్పిన మాటలు గుర్తుపెట్టుకొని సర్ప్రైజింగ్గా నేను నోరు తెరిచి ఆ నాలుగేళ్లలో నాకు ఇది కావాలని ఎప్పుడు అడగల, ప్రతీది నాకు వచ్చేసేది.
హ్మ్. హ్మ్. ఓకే.
ఎలా అయితే మా డాడీ మా మామయ్య కొన్ని డ్రెస్సులు సెలెక్ట్ చేసి, సో నాకు ఏది బెస్టో వాళ్ళు ఇచ్చేవాళ్ళు. తర్వాత తిను ట్రావెల్ చేసినప్పుడు ఏది బెస్టో తను తెచ్చేసేవాళ్ళు నా బట్టలు కానీ.
ఓకే.
అండ్ ఇప్పుడు మీరు వాడుతున్నారు ఈ అమెరికన్ ఈ పిచ్చి రంగురాళ్ళు ఇప్పుడు ట్రెండ్ అవుతున్నాయి చూసావా, రకరకాల జేడ్స్ స్పేడ్స్ అని చెప్పి.
హ్మ్. యాహ్!
Can you believe రెండు వేల రెండులో American diamonds with eighteen colours of stones నా దగ్గర ఉండేవి. He got it from U S because నాకు ఫ్యాషన్ అంటే అప్పుడే ఇష్టం.
oh! ఆహా! హ్మ్.
సో అండ్ నేను దాంట్లో ఒక నెక్ పీస్ కూడా, that was beautiful. So ఒక అబ్బాయి ఫస్ట్ లవ్లో ట్రీట్ చేసే పద్ధతి చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది.
ఓకే.
అండ్ అమ్మాయిని ఓ రాణిలా చూసుకుంటాడు బేసికల్గా.
హ్మ్.
నా ఎక్స్పీరియన్స్లో అసలు అది the most beautiful days. అంటే ఏమీ లేకుండా ఒక ప్యూర్ ఫార్మ్ ఆఫ్ లవ్ చూసాను నేను. అంటే నేను ఏదో ఇస్తేనో, నేను ఒకలాగా ఉంటేనే, నేను డబ్బులు ఇస్తేనో తను నన్ను లవ్ చేయాల.
హ్మ్. Okay.
It was a pure form without any reason, without any condition, without any asking నాకు కావాల్సినవన్నీ వచ్చేసేవి.
హ్మ్.
అండ్ ఒక్క సంవత్సరం రెండు సంవత్సరం కాదు, it's almost like four five years ఉంది.
ఓకే.
అండ్ అందులో మేము కలుసుకున్నది కూడా చాలా తక్కువ. అప్పుడు ఈ లివింగ్ టుగెదర్ కాన్సెప్ట్ లే ఉండేది కాదు.
హ్మ్.
నా ఫస్ట్ ఫోన్ ఇన్‌కమింగ్ కూడా తొమ్మిది రూపాయలు పడే ఫోను రెండు వేల రెండులో మా లెక్చరర్ దగ్గర కూడా ఉండేది.
ఓకే. హ్మ్.
నా దగ్గర ఉండేది.
అబ్బా!
And two thousand three Motorola small phone నా దగ్గరుంది.
హ్మ్.
అప్పట్లోనే మరి.
<laughs> కానీ First Love ఎందుకింత ఎఫెక్ట్ ఉంటుంది అంటే, ఇద్దరు అప్పటి వరకు ఎవరిని ప్రేమించి ఉండరు.
<laughs>
అదే ఫస్ట్ కాబట్టి అంత ఉంటుందా? అంటే కృష్ణ, రాధకు కూడా if we take them ఇప్పటికీ వాళ్ళది ఐడియల్ ప్రేమగా చెప్తారు. కృష్ణ, రాధదే ఐడియల్ ప్రేమ అన్నట్టు చెప్తారు.
ఇక్కడ నేను సీక్రెట్ చెప్తాను వైషు.
ఓకే.
First Love unconditional and unlimited love ఉంటది.
ఓకే.
కండిషన్స్ ఉండవు. వాళ్ళు నిన్ను ట్రీట్ చేసే పద్ధతి this is too much of attachment and బంధం అండ్ పులకింత. ఒక గాలి అలా తగిలిన, తన చేతి బొట్ లైక్ చిటికెన వేలు ఇలా తగిలిన ఒక తన్మయత్వం ఉంటది.
హ్మ్. ఓకే.
అందులో ఒక ఇప్పుడు రాధాకృష్ణ లవ్ కూడా మనం ఎక్కడ వాళ్ళకి ఫిజికల్ రిలేషన్‌షిప్ కానీ, లాంజివిటీ ఆఫ్ మ్యారేజ్ కానీ ఎక్కడ మనం చూడలేం.
చూడలేదు.
Love in a in a purest form మురిసిపోతది.
హ్మ్.
మనస్సు, ఆత్మ, తనువే కాదు.
అవును.
ఇప్పుడున్న లవ్స్, ఇప్పుడు నేను First Love నీకు ఇన్ని ఎగ్జాంపుల్స్ చెప్పాను కదా!
హ్మ్.
ఇంతకన్నా సరదాగా అలా ఎళ్లి నేను యాభై లక్షలు ఇంకో నా నా ఆహ్, ఎక్స్ పార్ట్నర్ ఓ నలభై ఎనిమిది లక్షలు పెట్టి ఇల్లు కొనుక్కున్నాం రెండు గంటల్లో.
ఓకే.
నాకంత తన్మయత్వం రాలా.
హ్మ్.
అండ్ ఇంట్లో కూడా ఒక ఎనభై లక్షలు, తొంభై లక్షలు క్యాష్ ఒక రెండు, మూడు వారాలు ఉంది. నీకు ఎంత కావాలంటే నా బ్లాంక్ చెక్స్ ఉన్నాయి. సీ, ఎప్పుడైతే ఒక్క లవ్ అంటే సినిమాల్లో ఇలా చేస్తే లవ్వు, అలా చేస్తే లవ్వు, ఇలా ఉంటే లవ్వు అనేది First Love కనిపిస్తది. నేను చెప్పిన వాటిలో కూడా కనిపించింది.
ఓకే. హ్మ్.
కానీ అది లవ్వా? కాదు.
హ్మ్.
మళ్ళీ చెప్తున్నా. ఏది చేసినా, ఏది చెయ్యకపోయినా ఆ మనిషి పక్కనుంటే చాలు.
హ్మ్.
ఆ మనిషిని ఇన్ని సంవత్సరాలైనా ఒక్కసారి కలిసినా చాలు. అదే ఫ్లేవర్ మళ్ళీ వస్తది.
ఓకే.
వాళ్ళు మనకి ఏమి ఇవ్వకపోయినా, ఇది రాసుకో.
హ్మ్.
వాళ్ళు మనకి ఏమి ఇవ్వకపోయినా, నేను సీన్ గడికి ఏమి ఇవ్వకపోయినా, సీను నాకేమి ఇవ్వకపోయినా, ఈ క్షణం, ఈ మొమెంట్‌లో కూడా ఆ ఫ్లేవర్ ఏదైతే ఉందో
హ్మ్.
అది ఎప్పటికి అలాగే ఉంటది.
యాహ్!
ఇద్దరం బాధ్యతలకి నేను ఆయన్ని కలిసి ఆల్‌మోస్ట్ ఎయిట్ ఇయర్స్ అయిపోయింది.
హ్మ్.
టూ థౌసండ్ ఎయిటీన్‌లో కలిసాను నేను. ఆ! ఎయిట్ ఇయర్స్, సెవెన్ ఇయర్స్ అటు ఇటుగా అయింది.
ఓకే.
అయినా సరే ఇప్పుడు ఫోను చేసినా నాకు ఫస్ట్ టైమ్ మీట్ అయినప్పుడు ఎలా ఉందో అలానే రెడీ అయ్యి ఎళ్ళాలనిపిస్తది.
ఆహా!
నాలో బ్లష్ ఇప్పుడు you can like ఒక్కసారి మళ్ళీ తన్ని కలవాలంటే ఆ పులకింత, it just brings that essence.
<laughs> హ్మ్.
ఇప్పుడు ఇట్లా ఫ్లాంబాయంట్ అబ్బాయిలాగా నా ఫ్రెండ్స్ చాలా మంది ఏంటి అమ్మాయిలాగా రెడీ, అరే మాట్లాడుతున్నావురా.
హ్మ్.
మా మా ఉషా పాతకాలంలో మా బావ చెప్తాడు. అసలు అది ఎలా రెడీ అయ్యేది తెలుసా?
హ్మ్.
పాతికేళ్ల క్రితమే అది ట్రెండ్ క్రియేట్ చేసింది.
హ్మ్.
సొగసు చూడ తరమా అన్నట్టు పొడుగు జడ, చాలా బాగా రెడీ అయ్యేదని.
ఓకే.
చాలా మంది రిలేషన్‌షిప్స్‌లో కూడా అడుగుతారు. సరిగ్గా రెడీ అవ్వదు మా వైఫ్, సరిగ్గా నీట్‌గా ఉండదని.
హ్మ్.
అది నువ్వు చూపించే ప్రేమను బట్టి ఉంటదని ఒక వీడియోలో చేశా.
Yeah!
It's all because of my experience.
హ్మ్. హ్మ్.
అబ్బాయి ఒక అమ్మాయిని నిజంగా ప్రేమగా ట్రీట్ చేస్తే చాలమ్మా.
హ్మ్.
అమ్మాయి ఎంత బ్యూటిఫుల్‌గా ఫెమినిన్ ఎనర్జీ యాక్టివేట్ అవుద్ది. First Love ఏంటంటే నువ్వు చెప్పినట్టు ఫస్ట్ టైమ్ కాబట్టి తనలో ఉన్న ఫెమినిటీ అప్పుడప్పుడే వికసిస్తా ఉంటది.
హ్మ్. యాహ్!
సంబడీ స్టార్ట్స్ అప్రిషియేటింగ్ అది నర్చర్ అవుతది.
హ్మ్. హ్మ్.
అంటే పువ్వు వికసించే టైంలో దానికి కరెక్ట్ సన్‌లైట్, కరెక్ట్ ఎరువులు, కరెక్ట్ వాటర్, కరెక్ట్‌గా కంచెకట్టు వేస్తే నర్చర్ అయితది ఫ్లవర్.
యాహ్!
అది first love.
హ్మ్.
Correct person first love అందరికీ బావుంటదని నేను చెప్పను. I am so blessed.
okay.
I have an amazing person.
హ్మ్.
ఇప్పటికీ నేను నాకెవరన్నా పరిచయమైనా ఫస్ట్ మా నాన్నగారి లాగా అట్‌లీస్ట్ అన్నా చూసుకోండి. లేకపోతే నా First Love లాగా అన్నా చూసుకోండి అని చెప్తా.
ఓకే.
ఈ రెండిట్లో ఒకటి కూడా ఎవడు బ్యాలెన్స్ చేయలేడు. Because రెండు కొలబద్దలు హిమాలయాలంత ఉన్నాయి.
<chuckles> హ్మ్. హ్మ్.
సో, అందరూ గండికోట ఎక్కితే అయిపోదు కదా!
<chuckles>
లేకపోతే గచ్చిబౌలి ఫ్లైఓవర్ ఎక్కితే అవ్వదు కదా!
యాహ్!
సో, అందుకే నన్ను నేను లవ్ చేసుకుంటా.
హ్మ్. హ్మ్.
వాళ్ళు నాకిచ్చిన లవ్‌ని నేను స్ట్రెంగ్త్‌గా మార్చుకొని బయట నుంచి అవసరం లేదు నాకు లవ్.
ఓకే.
I started నన్ను ఆళ్ళు ఎలా ట్రీట్ చేశారో నాకు తెలుసు. నన్ను నేను అలా ట్రీట్ చేసుకుంటాను కాబట్టి నేను చీనీ మీనీ లవ్స్‌కి, డబ్బులకి, లేకపోతే పోర్షే కార్‌లో డేట్‌లకి తీసుకెళ్ళిన వాళ్ళు ఉన్నారు. ఆ పోర్షే కార్‌లకి పడిపోను.
హ్మ్.
ఫ్లేవర్ చూసాను నేను. రాధాకృష్ణ లవ్ నువ్వు ఎలా అయితే చెప్పావో, ఈ ఇన్‌ఫ్లూయెన్స్ అనేది లైఫ్ లాంగ్ ఉంటది.
హ్మ్.
టు కంక్లూడ్ ఏంటంటే
ఓకే. హ్మ్. హ్మ్. కాదు, కాదు, కాదు. So, there is this question. First love దగ్గర ఆగిపోయిన వాళ్ళు చాలా తక్కువ మందుంటారు. హ్మ్. ఆల్‌మోస్ట్ మూవ్ ఆన్ అయిపోయి, ఇంకా పెట్టుకున్నోళ్ళుంటారు గానీ, మూవ్ ఆన్ అయిపోయిన వాళ్ళు, ఇంకొకరిని పెళ్లి చేసేసుకున్న వాళ్ళు ఉండేది చాలా ఎక్కువ మందుంటారు. వై? ఎందుకక్కడ ఆగిపోలేదు?
నేనే చేసుకున్నా. ఎవరో ఎందుకు?
అదే మీ గురించి అనుకోండి. ఎందుకక్కడ ఆగిపోలేదు ఎవరు?
నేను ఆహ్, స్టార్టింగ్‌లోనే నేను ఇంట్లోంచి వెళ్ళిపోదాం అనుకున్నాను. పెళ్లి చేసుకుందాం అనుకున్నాను. Somehow that was a wrong time. నేను ఇంకా కాలేజ్‌లో ఉన్నాను. అండ్ మా మదర్ నాకు మొన్న after so many years when I met him last time, మీ మదరే ఉషా నన్ను రావద్దని చెప్పారన్నాడు.
హ్మ్.
ఇన్ని సంవత్సరాల తర్వాత చెప్తావా?
<chuckles>
మా ఆయన చూపించి బెదిరించారు కూడా నన్ను. సో, ఇట్లాంటివి చాలా జరుగుతాయి.
ఆ! యాహ్!
సీ ఎందుకు అనటానికి వంద కారణాలు వైషు. అండ్ ఇప్పుడున్న కాల నేను ఇది పాస్ట్‌లో అయితే ఓకే. అట్లాగా నేనే ఫస్ట్ అరేంజ్డ్ మ్యారేజ్ చేసేసుకున్నాను. దానికన్నా ముందే నా తర్వాత ఒక ఆరు, ఏడు, ఎనిమిది ఇయర్స్‌కి చేసుకున్నాడు వాడు పెళ్లి.
ఓకే.
అప్పట్లో ట్రెడిషన్స్ అవనివ్వు, లేకపోతే కాంట్రడిక్టరీ ఆఫ్ బ్యాక్‌గ్రౌండ్స్ అవనివ్వు, నేను చాలా బాగా చదువుకునేదాన్ని. నేను ఎంఎస్‌సీ చేశా ఆ tenth class.
హ్మ్. okay. Yeah!
So, there are n number of barriers.
హ్మ్.
ఏ నేను ఉద్యోగం చేయాలి, నేను బాగా తొందరగా ఎంసీఏ త్రీ ఇయర్స్ పట్టేస్తది, సీన్ గని పెళ్లి చేసుకోవాలంటే అని ఎంఎస్‌సీ కంప్లీట్ చేసింది. నాలుగు వందల నలభై ఒకటి ర్యాంక్ వచ్చింది ఐసెట్‌లో.
ఓహ్! ఓకే.
ఆ ర్యాంక్ వచ్చి కూడా ఏ పక్కెళ్ళి అన్నారు కౌన్సిలింగ్, సార్ ఎంఎస్‌సీ ఇవ్వండి సార్ అంటే, ఏం మాట్లాడుతున్నావు, ఎంసీఏ తీసుకో, ఎంబీఏ తీసుకో, ఇంత బాగా మార్కులు ఎయిటీ త్రీ పర్సెంట్ మనం బీసీఏలో డిగ్రీలో ఎవరికైనా ఎయిటీ త్రీ పర్సెంట్ వస్తుందా?
హ్మ్. హ్మ్. ఓకే.
వీటితో లవ్లో ఉండి కూడా బాగా చదివేదాన్ని.
హ్మ్.
బాగా చదవాలి తొందరగా అనేసి చాలా మంది. ఇంకోటి ఇంకో బిగ్గెస్ట్ పాయింట్ చెప్తాను, First love and true లవ్కి డిఫరెన్స్ ఏంటో తెలుసా?
okay.
నేను అనుభవించాను కాబట్టి చెప్తున్నా.
హ్మ్.
చాలా మంది లవ్ చేస్తే టీనేజ్లో బయటకు వెళ్తారు, తిరుగుతారు, సరిగ్గా చదవరు, కెరియర్స్ పాడైపోతాయి, నాశనం అయిపోతారు, మందుకు అలవాటు పడతారు, డ్రగ్స్కి అలవాటు పడతారు బ్రేకప్ అయితే అని, లేకపోతే లవ్లో ఉన్నా సరే కాలేజ్ లెగ్గొట్టి ఇదంతా చేస్తారని.
యెస్. హ్మ్. హ్మ్.
నేను అక్కడిక్కడ తిరుగుతాను, మా నాన్న చెప్పాగా టైం మేనేజ్మెంట్ ఉండేది, కానీ మనం మధ్యలో వంకలు కొట్టేవాళ్ళం, నాన్నగారు చూస్తే ఎప్పుడు కొడేస్తారు కాలేజ్కి వెళ్ళేదాన్ని, బాగా చదివేదాన్ని.
ఓకే. <chuckles> <laughs> హ్మ్.
సీన్ గాడు లవ్ చెప్పా కదా, నర్చర్ చేశాడు వాడు నన్ను.
ఓకే.
He literally ఆ teenage, I was seventeen at the time.
హ్మ్.
తన రాక నా లైఫ్లోకి, తనతో కలిసి జర్నీ చేసిన ఆ four five years excellent in academics, excellence.
హ్మ్. okay.
And I studied dance, I studied my యోగాలో నేను ఇట్లా తల తీసుకెళ్ళి ఇలా వెనక్కి ఆనిచ్చేదాన్ని బాడీని, యోగా అంత బాగా చేసేదాన్ని.
హ్మ్.
అండ్ పీజీ ఎగ్జామ్ రాస్తే సీన్ గడ్ రావాల్సిందే, ఏ ఎగ్జామ్కైనా ఆడొచ్చి నన్ను దిగపెట్టి hall center so all the best చెప్తే ఇంకా నేను ఎగ్జామ్ బాగా రాసినట్టే. I CET four thousand forty one rank అమ్మా.
హ్మ్. అమ్మో!
వన్ ఇయర్ నుంచి ప్రిపేర్ అయ్యా నేను.
ఓకే.
ఎన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్ నేను నా- నా ప్లాన్ ఇప్పటికీ మరి ఇంత బాగా ఎల్ఎల్బి చదివి ఇన్ని చదువుతున్నానంటే అరే లవ్ ఉంటే చాలు రాబాయ్ అన్నీ అయిపోద్ది అనే బస్తీ మీద సవాల్ చేస్తా.
హ్మ్. ఓకే.
ప్యూర్ లవ్ ఉండాలి. ప్యూర్ లవ్ నీ సక్సెస్కి బాట.
Okay.
And my first love వల్లే నేను ICET whatever four thousand forty one rank, తర్వాత M S C computer seventy three percent, two years మా అమ్మగారు ఐసీయూలో ఉండున్నా.
హ్మ్. ఓకే.
అండ్ అదే టూ థౌజండ్ ఫోర్లో బ్రహ్మజ్ఞానం చేశా. ఇప్పుడు లవ్ ఉంటే ఇప్పుడు అందరూ ఏం చేస్తున్నారు, ఫిజికల్గా ఇంటిమేట్ అయిపోతున్నారు, పిచ్చి పిచ్చి పనులు, దూరంగా వెళ్ళి ఏం చేయాలి, డ్రగ్స్ తీసుకోవాలి, పబ్బులకి వెళ్ళాలి.
హ్మ్.
Seenu made me to do lot of sadhana.
Okay.
బ్రహ్మజ్ఞానం నేను ఇలా చదువుతున్నాను, యోగా చేస్తున్నాను అంటే నాతో పాటు పొద్దున్నే ఐదింటికి లేచి రెండేళ్ళు నాతో పాటు యోగాకి వచ్చేవాడు సైకిల్ వేసుకొని, తెలుసా?
హ్మ్. ఓకే.
He literally నేను అన్నా ఇంకా యోగా తగ్గించేదాన్ని కానీ నాకన్నా ఇదిగో ఇంకా చెయ్యి, ఇంకా చెయ్యి, ఇంకా చెయ్యి అని చెప్పి he supported me.
హ్మ్.
I become master in yoga because of him.
Okay.
So first love and true love నిన్ను నీకే కొత్తగా పరిచయం చేస్తుంది, నీకు ఒక స్ట్రెంగ్త్ అవుతుంది, నీకు ఒక సపోర్ట్ అవుతుంది జీవితంలో. తను వెళ్ళిపోయాడు కానీ నాకు నేను వెనక్కి తిరిగి చూసుకుంటే సర్టిఫికెట్స్లోను, బ్రేక్ త్రూస్లోను, బ్రహ్మజ్ఞానంలోను తన సపోర్ట్ వల్లే.
హ్మ్. ఓకే.
ఎంత ఫిజికల్ డిజైర్స్ వచ్చినా ఇంకా ధ్యానం చేయి, ఇంకా యోగా చేయి, ఇంకా కంట్రోల్, పెళ్లి చేసుకున్న తర్వాతే చేద్దామని నువ్వు అంత ఇదిగా చెప్పకు. సో అది లవ్ అంటేనమ్మా.
యాహ్!
వాడేసుకొని అడ్డంగా తిరిగేసి అది లవ్ కాదు. నేను నేను అంటున్నానని కాదు, చొప్పనాథ్ విజయవాడ అమ్మాయి పెద్దది ముసలిదని చెప్పినా మీరేమని నేనేమి అనుకోను, కానీ ప్యూర్ లవ్ అంటే మీకు ఒక గండి కోటలాగా నించోని ఒక సపోర్ట్ స్ట్రక్చర్లా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అది ట్రూ లవ్, ఇప్పటికైనా ఎప్పటికైనా వైషు.
యెస్. ఆబ్వియస్‌లీ దాంట్లో డౌటే లేదు. సో, First Love అందుకే చాలా మందికి ఇంకా అలా ఉండిపోయింది.
హండ్రెడ్ పర్సెంట్ నాకైతే it is the strength.
హ్మ్.
And అలా ఇప్పటికి ఎవరు సపోర్ట్ చేసినా వాళ్ళతో ఉందాం అనుకుంటే ఎవరు చేయడు, నా దగ్గర డబ్బులు తీసుకోవడం ఆ, ఈ పిచ్చిగోలే.
<chuckles> ఓకే. సో, మీకు కూడా రిలేషన్‌షిప్స్‌లో గానీ, మీ లవ్ గురించి గానీ, మీ ఫ్యామిలీలో గానీ ఎలాంటి ఇష్యూస్ ఉన్నా ఇక్కడ మన రిలేషన్‌షిప్ ఎక్స్‌పర్ట్ ఉషశ్రీ గారు ఉన్నారు కాబట్టి స్క్రోల్ అవుతున్న నెంబర్‌కి కాల్ చేసి మేడం అపాయింట్‌మెంట్ తీసుకొని మీ క్వెషన్స్ అన్నిటికీ ఆన్సర్ తెచ్చుకోండి. Okay ma'am. Thank you.
Thank you.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.